హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to my channel all in one Kommu Priya_vlogs అండి. జొన్న రొట్టెను సింపుల్గా ఎలా చేసుకోవాలనో నేనైతే ఇవాళ మీకు చూపిస్తాను. ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే రొట్టె వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనేసి అయితే అనుకుంటారు చాలా వరకు. అంటే పెళ్ళికి ముందు కూడా సంబంధానికి వెళ్తే జొన్న రొట్టె చేయడం నేర్చుకో అని అంటారు, లేకపోతే వచ్చా అని అయితే కంపల్సరీ అయితే అడుగుతారు. మామూలుగా అయితే ఊర్లో వాళ్ళకైతే కంపల్సరీ అయితే వచ్చే ఉంటుంది, మ్యాక్సిమం నేర్చుకునే ఉంటారు ఊరు వాళ్ళు. ఇంకా హైదరాబాద్ వాళ్ళకైతే కొందరికి గోధుమ రొట్టెనే తెలుసు, జొన్న రొట్టె తెలియని వారు కూడా హైదరాబాద్లో ఉన్నారు. చాలా వరకు మొదలు పెట్టుకొని చేయనీకి రాక ఆ పిండిని పడేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి అయితే ఇలా అయితే చేసుకుందాము. ఎలా చేసుకుందాము చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ టిప్స్ను ఫాలో అవ్వండి. నిమిషాల్లో జొన్న రొట్టె చేసి మీ హస్బెండ్కి మీ ఫ్యామిలీకి తినిపించవచ్చండి. ఇది నా గ్యారంటీ అండి. మ్యాక్సిమం అయితే లంచ్ పీరియడ్లోనే అన్నం తినాలి. మార్నింగ్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి నైట్ టైం జొన్న రొట్టెలు తినే వాళ్ళు ఉన్నారు. అంటే ప్రజెంట్ అయితే ఇలా జరుగుతుంది. జొన్న రొట్టె కంపల్సరీ అయితే ఒక పూటైనా ఉండాలి, హెల్త్కి మంచిది అనేసి అయితే అనుకుంటూ జనాలు తింటున్నారు. మనం కూడా నేర్చుకుంటే మన ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టొచ్చు, తినొచ్చు ఎంచక్క. ట్రై చేశానండి, మా ఇంట్లో చాలాసార్లు ట్రై చేశాను. చేసిన ప్రతిసారి నాకైతే రిజల్ట్ అయితే రాలేదండి. చాలాసార్లు ట్రై చేశాను. అయితే నేను పెళ్ళి కాకముందు ట్రై చేశాను అమ్మ దగ్గర బాగా నేర్చుకోవాలని, అమ్మ దగ్గరనే అన్ని వంటకాలు అయితే నేర్చుకోవాలని అయితే చదువు అయిపోయిన తర్వాత అయితే అమ్మ దగ్గర టైం స్పెండ్ చేసి అమ్మ కుక్ చేస్తుంటే నేనైతే చూసేదాన్ని. చూసి కర్రీస్ అన్నీ నేర్చుకున్నాను. జొన్న రొట్టె అయితే రావట్లేదు అనేసి పట్టుదల మీద నేర్చుకున్నాను, వచ్చింది. కాకపోతే చాలా దొడ్డు దొడ్డుగా వచ్చేవండి. అంటే లావు లావు చేస్తున్నావమ్మా అనేసి అమ్మ అనేది. మా డాటర్ ఒకవేళ జొన్న రొట్టె చేస్తే అంటే జనాలకు చెప్పుకునేది మా అమ్మ అయితే. 1 అవర్ అయితే నానబెట్టాలి, నానబెట్టిన తర్వాత జొన్న రొట్టెని తినాలి అనేసి నవ్వుకునేదండి. అంటే నేను అంటే మనకేమనిపిస్తుంది, కొంచెం బాధగా అనిపిస్తుంది కదా, అమ్మ వాళ్ళకైతే సంతోషం అనిపిస్తుంది. అంటే నా డాటర్ నేర్చుకున్నది, కాకపోతే కొంచెం టైం పడుతుంది తినడానికి, నమలలేమనేసి అయితే అనుకుంటుంది. ఇంకా అస్సలు మా అమ్మ ఇలా అనుకుంటుంది కదా, ఇంకా నేను బెటర్గా నేర్చుకోవాలనేసి అయితే నేనైతే అనుకునేదాన్ని. ఫైనల్గా అయితే నేర్చుకున్నా జొన్న రొట్టె అమ్మ కోసం అనేసి అయితే నేర్చుకున్నానండి. సో పెళ్ళి కాకముందు నేనైతే జొన్న రొట్టె అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇంకోటి, మా అత్తారింట్లో జొన్నలు ఎక్కువ, వాళ్ళు ఎక్కువ జొన్న రొట్టెలే తినేవాళ్ళు, మా అత్త వాళ్ళు, మా ఆయన వాళ్ళు తినేవాళ్ళు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంకా మంచిగా నేను నేర్చుకున్నానండి. ఇప్పుడైతే నాకైతే పర్ఫెక్ట్గా అయితే జొన్న రొట్టె అయితే వచ్చు. అది నా స్టైల్లో నేను జొన్న రొట్టెని అయితే చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే మనమైతే వేడి నీళ్ళు బాగా కాచుకోవాలండి. అంటే వాటర్ బాగా మరగాలి.
వాటర్ మరిగిన తర్వాత వాటర్ ఎంత మరిగితే పిండి కలపడానికి అంత కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకోటి మరుగుతున్న వాటర్ని మనం పిండిలో వేసేసేయండి. పిండిలో వేసిన తర్వాత వేడి వేడి వాటర్ని దానిలో వేస్తే కొంచెం బాగానే వేడిగా ఉంటుందండి. చేయి దగ్గర అయితే కలపలేము. రొట్టె తిప్పే గరిట ఉంటుంది కదండి, మనము రొట్టెని కాల్చుకునేటప్పుడు ఆ గరిటెని తీసుకొని అయితే కలుపుకోండి. మీ ఇష్టం, మీకు ఏది కన్వీనియంట్ అయితే దాంతో అయితే స్పూన్ తోటి అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా చల్లారుతుంటుంది కదా, ఆ పిండిని అయితే మెల్లిమెల్లిగా మనం ఒకటేసారిగా అంత కలిపేయాలండి. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనకు కావాల్సినంతగా తీసుకోవాలి. కావాల్సినంతగా అంటే మనం రొట్టె మరీ మెత్తగా చేయకండి. పిండినైతే మనకు కొంచెం గట్టి గట్టిగానే కొంచెం స్మూత్గా అన్నట్టయితే పిండిని కలపొద్దు. కొంచెం గట్టిగా ఉంటే మనం రొట్టె కొట్టడానికి ఇంకోటి తిప్పేయడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. జొన్న రొట్టెలు ఇంకోటి ఫాస్ట్గా అవుతాయి. మెత్తగా చేయడం వల్ల కొంచెం లేట్ అవుతుంది తిప్పేయడానికి. ఇంకోటి పర్రెలు ఇస్తాయండి. పర్రెలు ఇవ్వడం వల్ల మళ్ళీ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంకా రొట్టె తర్వాత రొట్టె తయారవుతుంటే ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, చేయాలనిపిస్తుంది. అదే పిండి మెత్తగా తడిపితే మళ్ళీ ఆ పిండికి ఇంకో పిండి యాడ్ చేసి వేడి నీళ్ళు మళ్ళీ పోయాలి. ప్రాసెస్ ఎందుకనేసి కొంచెం గట్టిగానే కలుపుకుంటే ఇలా తిప్పేయడానికి కూడా మీకు కన్వీనియంట్గా ఉంటుందండి. మళ్ళీ మనం ఆల్రెడీ కొంచెం
గట్టిగానే పిండిని అయితే కలుపుతాం కదా, సో
కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుంటూ చేసేసుకోవాలి. ఒక్కొక్క రొట్టెను ఇలా వాటర్ చల్లుకుంటూ మనం ఇలా నీళ్ళు చిలకరించుకోవచ్చు. ఒక కాటన్ క్లాత్ తీసుకొని రొట్టె మొత్తానికి ఇట్లా స్ప్రెడ్ చేయొచ్చండి. అలా కూడా అలా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. జొన్న రొట్టె మంచిగా కాలుతుంది. ఇలా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకోటి నేను కింద చేస్తున్నాను కాబట్టి క్లాత్ అయితే ఏం వాడట్లేదు, నీళ్ళే చిలకరించాను. చాలా వరకు కొందరైతే ఆయిల్ దగ్గర కూడా చేస్తారంట. నాకైతే ఆయిల్ దగ్గర చేయడం అయితే రాదు. సో నాకైతే ఇలానే వచ్చు, పిండి దగ్గరనే చేస్తాను నేను. అంటే జొన్న రొట్టెకి మళ్ళీ ఆయిల్ యాడ్ చేయడం ఏంటి, మనము ఆయిలే వాడకుండా జొన్న రొట్టె తినాలి అని అనుకుంటాం కదా, అంటే న్యాచురల్గానే ఉండాలనేసి అయితే నేనైతే ఇంకా ఇలానే నేర్చుకున్నాను. నాకు ఇలానే వచ్చండి, అందుకనేసి నేను ఇలానే ఫాలో అవుతాను. ఈ రెండు చిట్కాలు ఏంటంటే, మీరు వేడి వాటర్ని బాగా మరుగుతున్న వాటర్ని అయితే పిండిలో కలిపి పిండిని అయితే మంచిగా మనకు రొట్టె కన్వీనియంట్గా అయితే కలుపుకోండి. మీరు ఎట్లా చేస్తే అట్లా వస్తాయండి జొన్న రొట్టెలు. తర్వాత మీరే షాక్ అవుతారు, అసలు చేసింది నేనేనా అని అనిపిస్తుంది మీకు. ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే, మనం పెన్నాన్ని అంటే రొట్టె కాలిన తర్వాత మనం ఆయిల్ దగ్గర అయితే చేస్తలేం కదా, చాలా వరకు ఆయిల్ దగ్గర చేసే వాళ్ళకైతే ఇలా అవసరం లేదు. మీరు పిండి దగ్గరనే చేసే వాళ్ళకైతే ఒక రొట్టె కాలిన తర్వాత మనకి
పెన్నం మీద పిండి ఉండిపోతుంది.
కొంచెం పిండి అక్కడక్కడ ఉంటుంది, బ్లాక్ అవుతూ ఉంటుందండి. దాన్ని అయితే మళ్ళీ నీట్గా చేసుకోవాలి, లేకపోతే రొట్టె అయితే తొందర కాలదండి. ఇదొక ట్రిక్కు. ఇలా చేయడం వల్ల నీట్గా వస్తాయండి రొట్టెలు. మనం ఎలా చేసుకుంటే అలా వస్తాయి.
ఇంకోటి, నేను ఎప్పుడు చేసినా, మేము ఎప్పుడు చేసుకున్నా పచ్చజొన్న రొట్టెనే తింటామండి. పచ్చజొన్నలే ఇవి మావి. చాలా వరకు తెల్లగా వస్తలేవు కదా, కొంచెం ఎల్లో ఉన్నట్టున్నాయి కదా. నా కెమెరా బాగాలేనందుకు ఎల్లో అయితే కనిపించట్లేదు. మామూలుగా అయితే కొంచెం ఇవి ఎల్లో కలర్లో ఉంటాయండి జొన్న రొట్టెలు. మేము పచ్చజొన్నలు అయితే వాడతాము. ఇదిగోండి, ఇలా తిప్పేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం ఎంత సైజులో చేసుకుంటే అంత సైజులో అయితే జొన్న రొట్టె అయితే మనకు సాగుతుంది. అంటే పర్రెలు ఇచ్చకుండా అయితే వస్తుందండి జొన్న రొట్టె. మీకు చెప్పాను కదండి, ఈ 2 టిప్స్ని అయితే పాటించండి. ఒకటి, బాగా మరిగిన వాటర్ని పిండిని బాగా కలపండి. మీకు జొన్న రొట్టె ఎలా చేస్తే ఆ షేప్లో వస్తుందండి. ఈ రెండింటిని మీరు గుడ్డి గుర్తుగా పెట్టేసుకోండి. అద్భుతంగా మీరు జొన్న రొట్టెలు ఆర్డర్ల పైన కూడా చేసి ఇస్తారండి. అంత అద్భుతంగా అయితే వస్తాయి. ఇంకోటి, ఈ షేప్ అయితే మనం ఇలా చేసుకోవాలండి. మనం చేతిలో, నేను ఇలా చేతిలో చేస్తున్నాను చూడండి. చేతిలో ఇలా అంటే మనము రొట్టెను ఇలా చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ ప్రాసెస్ని అయితే కంపల్సరీ ఇది నేర్చుకుంటే మనం అది ఎంత పెద్దగా చేస్తే అంత మంచిగా జొన్న రొట్టె అయితే వస్తుంది. మిడిల్లో కొంచెం ఎక్కువ పిండి పెట్టకుండా దాన్ని అయితే చేతిలోనే సాగించాలండి. అలా చేతిలో సాగించడం వల్ల జొన్న రొట్టె అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎన్నోసార్లు ట్రై చేసి విఫలమైన వాళ్ళు కూడా ఈ టిప్స్ను వాడండి, అద్భుతంగా చేసేస్తారు. ఇంకా నా వల్ల కాదు, ఈ జీవితంలో నాకు జొన్న రొట్టె రాదు అని విసిగిపోయిన వాళ్ళు కూడా ఒకసారి అయితే ఈ 2 టిప్స్ని అయితే పాటించండి, పక్కా పర్ఫెక్ట్గా అయితే చేస్తారు. నేను గ్యారంటీ ఇస్తాను. కంపల్సరీ అయితే ఈ 2 టిప్స్ అయితే వాడండి, వాడి చూడండి, తర్వాత మీకే రిజల్ట్ అయితే తెలుస్తుంది. సో మేమైతే ఇంకా జొన్న రొట్టె కాంబినేషన్ అయితే చోలకాయ అండి. చోలకాయ అయితే ఈ జొన్న రొట్టె కాలిన తర్వాత వేయించి ఈ చవలకాయని అంటే గోర్చిక్కుడు అంటారు కదా మామూలుగా, మా ఊరు సైడ్ అయితే చవలకాయ అంటారు. మీరేమంటారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇది అయిపోయిన తర్వాత మామూలుగా చాలామంది బాయిల్ చేసి అయితే ఈ కర్రీని చేస్తారు. సో నేనైతే వేయించి అయితే చేస్తాను. ఎప్పుడైనా వేయించి చేస్తే ఇంకా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి జొన్న రొట్టె కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. అంటే ఈ జొన్న రొట్టెకు కానీ చిక్కుడుకాయ కానీ ఆలు కర్రీ ఏదైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ చౌలకాయ గోరుచిక్కుడు చేసుకున్నప్పుడు అల్లా మేమైతే జొన్న రొట్టె ఉండింటే బాగుంటుండే అనేసి అయితే అనుకుంటాము. ఒకవేళ జొన్న రొట్టె లేకపోయినా చపాతీ అయితే పక్కా అయితే చేసుకుంటాము. కాకపోతే దీనికి కాంబినేషన్గా జొన్న రొట్టెనే అదిరిపోతుంది అనేసి అయితే మా ఆయనకైతే ఇలా ఈ టేస్ట్ అయితే ఇష్టం అనేసి అయితే నేనైతే చేస్తున్నాను చూడండి. వీటిని కొంచెం మామూలుగా అయితే గ్రీన్ కలర్ ఉంటుంది కదా గోరుచిక్కుడు. సో మనం వేయిస్తే ఇంకా డార్క్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అప్పుడైతే మనం తీసేసేయాలండి. డార్క్ గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత అది కొంచెం అక్కడక్కడ కొంచెం పొంగినట్టుగా గోరుచిక్కుడు అయితే ఉంటుంది. అప్పుడు మనం తీసేసుకొని కర్రీ చేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా అదిరిపోతుందండి. ఇది పీచు పదార్థం కదా, మేమైతే ఎక్కువ మట్టుకైతే పీచు పదార్థాలే తింటాము మ్యాక్సిమం. ఇంకా మా బుజ్జిగాడైతే వచ్చిందండి. వచ్చి ఇంకా నేను ఏ పని చేస్తున్నా దాంట్లో వచ్చి అయితే ఆడుతూ పాడుతూ ఉంటాడండి. పైన ఎక్కి అయితే ఆడుతూ ఉంటాడు.
ఏ ఒకటి పోయమ్స్ కానీ ఏబిసిడీలు కానీ ఏ ఒకటి నన్ను చెప్పిస్తూ ఉంటాడు. నేను వాడితో చూస్తున్నారు కదా, అక్కడ డార్క్ గ్రీన్ కలర్ ఇది లైట్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఇలా అయితే వేయించుకొని ఒకసారి అయితే ఇలా వేయించి ఒకసారి ట్రై చేసి చూడండి. కూర ఎంచక్క చక్కగా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే గోచిక్కుడు ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఒకసారి అయితే ఇలా చేసుకొని కొంచెం డ్రై ఫ్రై అయితే చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మేమైతే కర్రీ అయితే చేసేసినాను. చేసేసిన తర్వాత వీళ్ళైతే మ్యాక్సిమం అయితే రొట్టెనంటే ఇష్టపడరు, చిన్నపిల్లలు కదా. సో అనేసి వాళ్ళని అయితే కూర్చోబెట్టి మరీ నేను తినిపిస్తానండి. చపాతీలు అయితే కొంచెం ఇష్టంగా తింటారు, దానిలో ఆయిల్ ఉంటుంది అనేసి ఇంకా తినరనేసి నేనైతే ఇంకా రంగంలోకి దిగాల్సిందే అనేసి అయితే ఒక మామూలుగా అయితే వీళ్ళ హ్యాపీ అయితే కూర్చోబెట్టి తిను అంటే తినేస్తుంది, కానీ కొంచెం లైట్గా తిని మరి మళ్ళీ పారిపోతుందండి. పిల్లలు ఇంకా ఇలా చేయడం కామనే అనేసి అయితే పిల్లల్ని కూర్చోబెట్టి ఇంకా ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పి అయితే తినిపిస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళతో పాటు నేను మా బంగారుగాడు అయితే కూర అయితే తినడండి మ్యాక్సిమము. కనీసం రొట్టెన తింటే బాగుంటుంది అనేసి అయితే రొట్టెనైతే తినిపిస్తున్నాను. హ్యాపీగా కర్రీ పెట్టిన అగో వేడి వేడి నాకు వద్దు అనేసి కారం అనేసి అయితే అంటుంది. సో అయినా కూడా అలానే బలవంతంగా తినిపిస్తాను. చేసేదే ఎప్పుడో రేర్ అండి, వీక్లీ వన్స్ చేస్తాను. అయినా కూడా పిల్లలు ఇష్టపడరు, అందుకనేసి అయితే బలవంతంగానే తినిపిస్తాను. వాళ్ళు బలవంతంగానే తింటారు. వాళ్ళు ఇష్టంగా తినే రోజులు ఎప్పుడు వస్తాయో అని అనిపిస్తుందండి. అంటే నాకని కాదు, ప్రతి పేరెంట్స్కి అట్లానే అనిపిస్తుంది కదా. నా ఫీలింగ్ కూడా అంతేనేమో అని అనుకుంటున్నాను నేనైతే. ఇదండి నేను చేసిన రెసిపీస్ ఎలా ఉన్నాయో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి అబ్బా మా ఛానల్కి. మా బాబు అయితే మళ్ళీ ఇలా ఇంకా ఆడుతూ పాడుతూ తింటూ ఉంటాడండి. ఇంకా వాడిని కబుర్లతో నేను ముంచేసి వానికి తినిపిస్తూ ఉంటానండి. Thanks for watching అండి.